దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ ఇరవై ఆరు. ఈరోజు వాక్య భాగము: కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనం. కనికరము గలవారు ధన్యులు. నిజమైన విశ్వాసులు మాత్రమే నిజముగా కనికరించి దయచూపువారైనందున ఈ వాక్యము ముఖ్యముగా విశ్వాసులకే చెప్పబడినని నా నమ్మకము. ఎవరికైనను ఎచ్చటనైనను ఏ వేళ ఎందైనను ఇట్టివారే కనికరించువారు. ప్రేమకు ఏమాత్రము పాత్రులు కాని వారిని సహితము కనికరించుటకు మనలో దైవ ప్రేమ ఉండిన ఎడలనే సాధ్యపడును. మనలో దైవ ప్రేమ లేనిదే మనమెంత ప్రయత్నించినను ఇది సాధించలేము. అందువలనే పరిశుద్ధాత్మచే దైవ ప్రేమ మన హృదయములయందు కుమ్మరించబడుట అవశ్యమాయెను. మానవ ప్రయాసం వలన, మానవ యత్నం వలన ఈ ప్రేమ ఉద్భవించదు. పరిశుద్ధాత్ముడే దానిని మన హృదయముల యందు పోయవలెను. అట్లయితేనే ఇతరులకు సహాయం చేయు బుద్ధి మనలో సహజంగా పుట్టి అట్లు చేయుట వలన మనకెంతో సంతోషము కలిగించును. దైవ ప్రేమ ద్వారానే ఇతరులను క్షమించుట మనకు సులభమగును. నరులమైనందున మన హృదయములు తరచుగా కఠినముగా ఉండును. కఠిన హృదయులగు క్రైస్తవులు అనేకులున్నారు. వారు ఏ ప్రేమ కనపరిచినను హృదయము నుండి కాదు, నోటితో మాత్రమే. ఇతరులు మనలను క్షమాపణ కోరగా క్రీస్తు నామమున వారికి కరుణ చూపుటకు మనకు అవకాశం దొరుకుచున్నదని నా సొంత అనుభవంలో తెలుసుకొని ఉన్నాను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఏమనగా దేవుని వాక్యము వారిని తాకినప్పుడు అనేకులు తాము ఎవరిని నొప్పించిరో వారి దగ్గరికి పోయి క్షమాపణ కోరి ఉన్నారు. అయితే అవతలి వారు ఒకప్పుడు ఇట్లు చెప్పుట కద్దు, సరే నిన్ను క్షమింతును, అయితే నీతో నేను మాట్లాడను, నిన్ను క్షమించుదును గాని మా ఇంటిలోనికి తిరిగి దయచేసి అడుగు పెట్టవద్దు. ఇది క్షమాపణేనా? వారు నీకు విరోధముగా అనేక మార్లు పాపము చేసి ఉండినను నీవు వారిని మనసారా క్షమించవలెను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు చూడుము. కఠిన హృదయుడవు కాక క్రైస్తవుడుగా కరుణ చూపుము. ప్రభువు నిన్ను క్షమించిన రీతిగా దయతోనూ కనికరముతోనూ క్షమించుము. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను వచనములు చూడుము. కరుణ చూపగోరిన వాడవైతే నిన్ను క్షమాపణ కోరువారు నీ దగ్గరకు డెబ్బది ఏళ్ల మార్లు వచ్చినను సరే వారిని హృదయపూర్వకంగా క్షమించుము. స్వాభావికంగా మనము కఠిన హృదయులమైనందున
ఓ ప్రభువా, మా హృదయములు మృదువై దయా కనికరములు గలవై ఉన్నట్లు చేయుము అని మరలా ప్రార్థించుచూనే ఉండవలెను.
బద్ధ శత్రువులను సహితము క్షమించునట్టి ప్రేమ మన హృదయముల్లో పెట్టు శక్తి గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభువుకు స్తోత్రము. ఉప్పు మన బంధుమిత్రాదులకే గాక మన శత్రువులకు కూడా ఒక ఆశీర్వాదముగా ఉన్నది. రోమా పన్నెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు కూడా చదువుము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మనము ఇవ్వగల ప్రేమ కంటే దేవుని వలన మనం పొందు ప్రేమ విస్తారమైనది. Praise the Lord.